స్వామి, నాకు కోపం ఎక్కువగా ఉంది, కోపం పోవాలంటే ఏం చేయాలా?
కోపం ఎక్కువగా ఉంది, కోపం ఎక్కువ ఉంది కావున కొంచెం అన్నం తగ్గించి మదము పెరిగితే కోపం ఎచ్చుతుంది. అది పోవాలంటే మహర్షులు ఏం చెప్పినారంటే కొంచెం అన్నం తగ్గించి ప్రాణాయామం బాగా చేసి ఆసనాలు వేసుకుంటే మదం అణుగుతుంది అన్నారు మన మహర్షులు. ఏమి అందుకోసము దేహదృష్టి కలిగినటువంటి వారికి, ధనమధాంధులైనటువంటి వారికి, నేను అధికారినని అహంభావన ఉన్నటువంటి వారికి కోపతాపం వస్తుంది. అందరికీ అది రాదు. సరే, దాసులై సేవకులుగా ఉన్నటువంటి వారికి కోపం వస్తుందా? వస్తుందా చెప్పండి? సేవకులైనటువంటి వారికి రాదు. నేను సేవలు చేయించుకున్న వానిని అహంభావనలో ఎవరు విర్రవీగుతారో వాళ్ళ కోపం వస్తుంది. అందుకోసమే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, జయ చుట్టంబగు తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమందురు సత్యము సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచుట్టంబగు తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమందురు సత్యము సుమతి. కోపం ఉన్న వారికి దుఃఖం వస్తుంది తప్పనిసరిగా. కోపం వచ్చిన వాళ్ళు తను కోపపడుతూ ఎవరైతే ఏడిపించినారో అప్పుడు వాళ్ళని ఏడిపించవచ్చు. తర్వాత ఇతడు లోపలికి పోయి ఏడుస్తాడు, అయ్యో వాళ్ళను బాధ పెట్టినాను కదా, బాధ పెట్టినాను అతడు ఏడ్చినాడు అని కాదు. ఏడిపించే వాళ్ళు అహంభావనతో ఇతరులను ఏడిపించే వాళ్ళు వాళ్ళని ఏడిపించినారు కావున వాళ్ళు ఉగ్రులై ఎక్కడ నన్ను బాధ పెడతారని చెప్పి భయం కలుగుతుంది వాళ్ళకి ఎప్పుడు. అందుకోసము నిర్భయులై మీరు ఉండాలంటే మీరు కోపపడకూడదు, కోపం వల్ల ఎవరిని బాధ పెట్టకూడదు. అందుకోసమే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబగు. తన శాంతము, సహనము, క్షమ, ఓపికయే తన చుట్టమై, తన బంధువై, తన స్నేహితుడై రక్షిస్తాడు. శాంతం అనేది తన స్నేహితుడై సర్వావస్థలు ఎందు నిన్ను రక్షిస్తుంటాడు. ఆ శాంతం వల్ల నువ్వు రక్షణ పొందుతావు, కోపం వల్ల నువ్వు దుఃఖాన్ని పొందుతావు.
నీలోనే శాంతమనే మిత్రుడున్నాడు, కోపమనే శత్రువు ఉన్నాడు. అందుకోసమే తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయచుట్టంబగు తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమందరు సత్యము సుమతి అన్నాడు సుమతీకారుడు. అందుకోసమే కోపము ఘోర పాపాన్ని కలిగిస్తుంది. ఆ కోపమును ఎప్పుడు కూడా మీరు కారు నడుపుతున్నారు, బస్సు నడుపుతున్నారు కదా, అప్పుడు ఏం చేస్తారు? ఆ బ్రేకును తన పాదముల కింద పెట్టుకొని ఉంచుతారు కదా. ఎందుకు ఉంచుతారు? ఈ బస్సు ఎక్కడైనా, ఈ వాహనము, ఈ కారు ఎక్కడైనా ప్రమాదం కలిగించవచ్చును, దీన్ని ఎప్పుడు కాళ్ళ కింద పెట్టుకుంటే ఎక్కడంటే అక్కడ ఆపగలుగుతారు. కానీ నువ్వు స్పీడ్గా తోలుతూ ఆ పాదముల కింద బ్రేకును ఎప్పుడు పెట్టుకోకుండా నువ్వు అశ్రద్ధ చేస్తే ఏమవుతుంది నీ గతి? అది ఎక్కడన్నా పోతుంది, కింద పడేస్తా, దెబ్బలు తగ్గుతావు, సస్తావో బ్రతుకుతావో నీకేమవుతుందో నీకే తెలియదు అప్పుడు. అందుకోసము కోపమును తన ఎప్పుడు కూడా తన అదుపులో పెట్టుకోవాలి. కోపమునకు దాసుడైనటువంటి వారు అందరికీ దాసులే వాళ్ళు. కోపమునకు దాసులైనటువంటి వారు అందరికీ దాసులే. కోపాన్ని దాసత్వం మీరు చేసుకుంటారా అప్పుడు మీ జన్మ సార్థకత కలుగుతుంది, మీ జన్మ సాఫల్యమవుతుంది. అందుకోసమే కోపమును జయించాలి శాంతం వల్ల. మహాభారతంలో ఆది పర్వంలో మీరు చూసుకోండి. ఆది పర్వమునందు శుక్రాచార్యుల వారు దేవయానికి ఉపదేశం చేస్తాడు. శర్మిష్ఠ యయాతి మహారాజు యొక్క భార్యలు శర్మిష్ఠ, దేవయాని వాళ్ళిద్దరూ కూడా కొంచెము గొడవలు పెట్టుకుంటారు. దేవయానికి శాంతి లేక శర్మిష్ఠ కక్షతో కొంచెము బాధ పెట్టుతుంది. అందుకోసం తన తండ్రి అయినటువంటి శుక్రాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ బాధపడుతుంది. నాన్నగారు, నా పతిదేవుడు కొంచెము సరిగా చూసుకోవటం లేదు, శర్మిష్ఠ మాటలు వింటుంటాడు, నన్ను బాధ పెడుతున్నాడు, నాకు అప్పుడప్పుడు కోపం వస్తుంది అని తల్లడిల్తుంది. అమ్మా కోపం ఉండొద్దమ్మా. యప్పరేషాం నరో నిత్యం, యప్పరేషాం నరో నిత్యమపి, యప్పరేషాం నరో నిత్యమపి వాదాతి. ఎవరైతే కోపమును జయిస్తారో యప్పరేషాం నరో నిత్యం అతివాదాది వాదాతి వాదాపవాదములు జరుగుతుంటాయి, గొడవలు వస్తుంటాయి. కావున యప్పరేషాం నరో నిత్యం మపివాదాది తితిక్షతే దేవయాని విజానేహి తేన సర్వమిదం జగతు. దేవయాని ఎవరైతే యప్పరేషాం నరో నిత్యం మపివాదాది అపవాదముల చేత ఎవరు నిన్ను దూషిస్తున్నారనుకో, బాధిస్తున్నారనుకో, మపివాదాం తితిక్షతే, తితిక్ష ఓపిక వల్ల అపనిందలు ఎవరైతే జయిస్తారో దాన్ని మీరు పోతున్నారు, ఊరికనే ఎవరు దూషిస్తున్నారు, బాధ పెట్టుతున్నారు. అప్పుడు మీరు బాధపడినారనుకో, ఎవరో రెండు మాటలు మిమ్మల్ని తిట్టినందువల్ల మీరు కృషించి బాధపడుతున్నారు, అప్పుడు వారికి ఓడిపోయినట్టు. మీరు ఎవరన్నా తిట్టుతుంటే మీరు ఏడుస్తూ పోయినారనుకో, ఓడిపోయిన వాళ్ళు అవుతారు మీరు. యప్పరేషాం పరో నిత్యం యప్పరేషాం నరో నిత్యం మపివాదాం తితిక్షతే దేవయాని విజానేహి తేన సర్వమిదం జగతు. ఎవరైతే దూషించుచుండగా క్షమాశీలురై ఆ ఎవరు దూషించుచుండగా అపవాదములు క్షమచేత దాన్ని ఎవరు జయిస్తారో, తితిక్ష అనగా సహనము, స్థితిక్షతే శాంతము వల్ల పొంగుచూ వచ్చుతున్నటువంటి క్రోధమును ఎవరు జయిస్తారో, ఇతరులు దూషించుచుండగా శాంతం వల్ల క్షమ వల్ల ఓర్చుకుంటారో, దేవయాని విజానేహి తేన సర్వమిదం జగతు. వాళ్ళు ఆ ఒక్కరిపైన విజయం కాదు, ఈ జగత్తు అంతటిపైన విజయాన్ని పొందిన వాళ్ళు అవుతారు దేవయాని అని ఉపదేశం చేస్తారు. యపరేషాం నరో నిత్యం అపి వాదాం తితిక్షతి దేవయాని విజానేతి తేన సర్వమిదం జగతు. దేవయాని విజానేహి తేన సర్వమిదం జగతు. ఓ దేవయాని, నువ్వు బాధపడొద్దమ్మా, క్షమ ఓపిక అవసరం. ఈ క్షమ వల్ల అందరినీ జయించవచ్చు. అందుకోసం యహ యహ పతితం క్రోధ యహ సముత్పతితం క్రోధ యహ సముత్పతితం క్రోధమక్రోధేన నిరస్యతి దేవయాని విజానేహి తేన సర్వమిదం జగతు. ఓ దేవయాని, పొంగుచూ వచ్చుచున్నటువంటి క్రోధమును యహ సముత్పతితం క్రోధమక్రోధేన నిరస్యతి, పొంగుచూ వచ్చుచున్నటువంటి క్రోధమును అక్రోధము చేత ఎవరైతే అగ్ని మండుచుంది, మండుచున్నప్పుడు నీరు పోయాలి కదా, నీరు పోసినప్పుడు ఎట్లా ఆరిపోతుందో, క్షమ శాంతము క్షమ వల్ల ఎవరైతే క్షమ అనే నీరు చేత క్రోధమనే అగ్నిని చల్లార్చాల, క్షమ అను నీరు చేత.
యహ సముత్పతితం క్రోధః యః సముత్పతితం క్రోధమక్రోధేన నిరస్యతి దేవయాని విజానేహి తేన సర్వమిదం జగత్. ఎవరైతే పొంగుచూ వచ్చుచున్నటువంటి క్రోధాన్ని క్షమ వల్ల దాన్ని అణుచుతారో, క్షమ వల్ల క్రోధాన్ని జయిస్తారో, ఇతరులు దూషించుచుండగా మీకు కోపం వస్తుంది. అప్పుడు మీరు కోపం వచ్చితే కోపానికి దాసులైన వాళ్ళు అవుతారు. కొంచెం క్షమ కలిగి ఓపిక కలిగి ఉన్నారనుకో, అప్పుడేమవుతుందంటే వాళ్ళను తిట్టే వాళ్ళను జయించిన వాళ్ళు మీరు అవుతారు. కొంచెం ఓర్చుకుంటే చాలు, దానివల్ల మీరు విజయాన్ని పొందుతారు. ఏమి విజయము? యః పరేషాం నరో నిత్యం అపివాదాం తితిక్షతే దేవయాని విజానేహి తేన సర్వమిదం జగతు. యః సముత్పతితం క్రోధమక్రోధేన నిరస్యతి దేవయాని విజానేహి తేన సర్వమిదం జగతు. ఈ ఎవరైతే పొంగుచూ వచ్చుచున్నటువంటి కోపమును జయిస్తారో, అక్రోధేన నిరస్యతి, క్షమ వల్ల కోపమును జయిస్తారో, ఎవరైతే దూషించుచుండగా అపవాదములు మీ పైన నిందలు పెట్టుచుండగా క్షమచేత ఓర్పు కలిగి ఉంటారో వారు ఈ జగత్తు అంతటిపైన విజయాన్ని పొందిన వాళ్ళు అవుతారు అని శుక్రాచార్యుల వారు దేవయానికి చెప్పినాడు. ఇప్పుడు మీరు నన్ను తిట్టుతున్నారు స్వామి, నాకు కోపం ఉంది. కోపం ఎందుకు వస్తుందంటే ఇతరులు తిట్టుతున్నారు, ఏదో బాధ కలిగింది, చెప్పినట్టు వినలేదు, అందువల్ల మీకు కోపం వచ్చింది. కరెక్ట్. కోపం వచ్చిందనుకో, మిమ్మల్ని తిట్టినారనుకో, తిట్టేవాళ్ళు ఎంతకాలం ఉంటారు? ఆ తిట్లు పడుతున్న వాళ్ళు ఎంతకాలం ఉంటారు? కొన్నాళ్ళే కదా. చనిపోయేవారు చనిపోయే వారిని తిట్టుతున్నారు, అతడు చనిపోయే వాళ్ళే, వీరు చనిపోయే వాళ్ళే కదా. దేహ దృష్టితో నిన్ను దూషిస్తున్నాడు, ఆత్మదృష్టితో అంతా ఒకటని తెలియదు. కావున దేహదృష్టితో ఇతను బాధ పెట్టి నేను ఆనందాన్ని పొందాలని అనుకుంటున్నాడు, నిన్ను దూషిస్తున్నాడు. సరే, నిన్ను దూషించి ఆనందపడుతున్నాడు కదా, మరి అప్పుడు నువ్వు సంతోషపడవచ్చు కదా. ఒక్కరిని సంతోష పెట్టాలంటే అన్నదానం చేయాలా, వస్త్రదానం చేయాలా, వాళ్ళకి దాన ధర్మాలు చేయాలా, వాళ్ళకి ఎంతెంతో వాళ్ళని తృప్తిపరిస్తే ఆ నవ్వుతాడు, ఆనందపడుతూ నిన్ను పొగుడుతాడు. కానీ నిన్ను అకస్మాత్తుగా దూషిస్తూ నవ్వుతున్నాడంటే నీ వల్ల అతడు సంతోషపడుతున్నాడు కావున ఆనందపడుతున్నాడు అతడు, కావున నువ్వు అదృష్టవంతునివి. నిన్ను దూషిస్తున్నాడు, నీలో ఉన్నటువంటి పాపాలు అతడు తీసుకుంటున్నాడు, నీకు ఖాళీ అవుతుంది కదా. పాపమైన మూటను నువ్వు మోసుకొని వెళుతున్నావు, అందులో కొంచెం కొంచెం ఒక్కొక్కరు తీసుకున్నారు, నీకు బరువు తగ్గుతుంది. కావున నువ్వు అదృష్టవంతునివి. తిట్టేవాళ్ళు, నిన్ను దూషించే వాళ్ళు దురదృష్టులు వాళ్ళు. అందుకోసము నువ్వు క్షమాశీలులవై వ్యవహరించుము. నేను మాటి మాటికి మీకు అందరికీ చెబుతున్నాను.
అది ఒక బస్సులు, ఒక కుక్కలు అనుకోవాలి. కుక్క అరుస్తుంది కదా, అరిసి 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 నువ్వు ఏనుగులాగా వ్యవహరించాలి. ఏనుగు దగ్గరికి కుక్కలు రమ్మన్నా రావు, అరుస్తాయి అంతవరకే, దూరం ఉంటాయి అంతవరకే. ఏనుగులాగా క్షమాశీలుడవై నువ్వు వ్యవహరిస్తూ ఉన్నప్పుడు తిట్టేవాళ్ళు ఎంతకాలం తిట్టుతారు? తిట్టి తిట్టి ఎంత తిట్టినా అంతే, అతన్ని వేస్ట్ అనుకుంటారు. తిట్టినా లాభం లేదు, తిట్టినా ఆయన కోపం వస్తలేదు కానీ వాళ్ళు ఓడిపోతారు. అప్పుడు నువ్వు తిట్టుతుంటే, నువ్వు కోపపడుతుంటే వాళ్ళకు ఉత్సాహము. వాళ్ళు తిట్టుతుంటే నువ్వు క్షమాశీలుడవై క్షమావ్రతమును పోని ఆనందంతో వెళుతుంటే నిన్ను చూసి వాళ్ళు తల వంచుకుంటారు. ఛీ, తిట్టినా ఏం లాభం, అతడు బాధపడలేదు కదా, ఇక తిట్టకూడదు అనుకుంటాడు, ఓడిపోతాడు అతడు, నీ దగ్గరికి రమ్మన్నా రాడు. అందుకోసమే మీరు భగవంతుని పైన మనసుండి ధర్మ మార్గంలో పయనిస్తూ దైవ చింతన చేస్తున్న పుణ్యపురుషులకు ఇతరులు మిమ్మల్ని దూషించినా బాధించినా మీకు కోపం రాదు. ఎందుకంటే మీ దృష్టి భగవంతుని పైన ఉన్నప్పుడు భగవంతుని లీలా విలాసం అనుకుంటాడు భక్తుడు. ఆ దైవ లీలగా భావించుకొని శివార్పణం, విష్ణువార్పణం, కృష్ణార్పణం, రామార్పణమస్తు, ఆ జగన్మాతార్పణమస్తు ఆ భగవంతునికి అర్పిస్తూ వెళుతుంటాడు. అందుకోసము మీరు కోపము పోవాలంటే క్షమ కలిగి కోపాన్ని అదుపులో పెట్టుకోండి. కోపం రాకుండా ఉండాలంటే రజోగుణమైనటువంటి ఆహారము, మాంసము, మందు, ఇవన్నీ ఉప్పు కారాలు ఎక్కువ రజోగుణమైనటువంటి వస్తువులు వాడకండి. రజోగుణమైనటువంటి ఆహారమును మీరు భుజించినప్పుడు రజోగుణంగా మారుతుంది మీ మనసు. పాలు, పెరుగు, ఉప్పు కారాలు ఉండవలసిందే. మిశ్రితముగా కొంచెముగా వాడితే అది సాత్వికమైన ఆహారము. అది ఉప్పు కారాలు ఎక్కువ, కారము, పులుపు, రకరకాలుగా నాలక మంటగా, గొంతు మంటగా ఉండేటివి అవి రజోగుణమును కలిగిస్తాయి అవి. అందుకోసము మీరు ఆహారము రుచిగా, శుచిగా, మంచిగా ఉన్నటువంటి ఆహారాలు, సాత్వికమైన ఆహారములో ఆకుకూరకాయలు, పాలు, పండ్లు తినండి, అవి సత్వగుణాన్ని కలిగిస్తాయి. మాంసాహారాలు, మత్తు పానీయములు అవి రజోగుణాన్ని కలిగిస్తాయి. పాచిపోయినటువంటి ఆహారము, ఎప్పుడివో ఏమి పడిపోయినటువంటి ఆహారాలు, కొంచెము తమోగుణమైనటువంటి ఆహారాలు, ఎవరు పాచిపోయినటువంటివి, వెంగిలి అయినటువంటివి, వెంగిలి ఎన్ని వెంగిలి ఇప్పుడు హోటల్లో ఉంటుంది, అద్దాలలో పెడతారు ఆహారములు, ఎన్ని ఈగలు ఆలుతాయో దాంట్లో పైన, ఎన్ని రోజులు అవుతాయో ఆహారములు అవి.
ఇంకా హోటల్లో ఉన్నటువంటి పదార్థములన్నీ కూడా ఈరోజు ఉన్నప్పుడు ఆ పప్పు, ఆ రసములు, ఆహారములు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. అవి మళ్ళా మరో రోజు ఏం చేస్తారు, అవి సెగలు చేస్తారు, ఇంకా కొంచెం మసాలాలు వేస్తారు, ఆ ఆహారం వేడి చేస్తుంటారు. ఎన్ని రోజులైనా దాన్ని గడుపుతూ ఉన్నారు. అప్పుడు ఏమవుతుంది, అది తమో గుణమైన ఆహారం అవుతుంది. అందుకోసము తమో గుణ ప్రధానులకు వాళ్ళు దైవాన్ని చేరలేరు, తమో గుణ ప్రధానులు. అందుకోసము మీరు తమోగుణమైన ఆహారం తింటే తమోగుణము మిమ్మల్ని ఆవరిస్తుంది, రజోగుణమైన ఆహారం తింటే రజోగుణము మిమ్మల్ని ఆవరిస్తుంది, సాత్వికమైనటువంటి ఆహారం తింటే సత్వగుణము మిమ్మల్ని ఆవహించి మిమ్మల్ని భగవత్ చింతన చేయడానికి అధికారులు అవుతారు. సత్వగుణం, నేను సత్వగుణం కలిగినటువంటి వారు, నేను భక్తుణ్ణి, మహనీయుని, దివ్య పురుషుణ్ణి, నేను పండితునని భావన కలుగుతుంది. సత్వగుణ సంపన్నుల కూడా కొంచెం ఈ భావనలు ఉంటాయి. గుణాతీత స్థితిని పొందినప్పుడు అంతా ఏకత్వమే నీకు గోచరిస్తుంది. అంత ఏకత్వము నీకు ఎప్పుడు గోచరించిందో అంతా పరమాత్మ స్వరూపమే, అంతా ఏకం అనేకంగా ఉంది, అనేకము ఏకము, అంతా అద్వైతమే, ద్వైతమనే వస్తువు లేదు, ద్వైతము లేదు, అంతా అద్వైతమే, అంతా పరమాత్మని నీకు అంతా పరమాత్మగా నీకు గోచరిస్తుంది. కావున నీకు కోపం అనేది రాదు, రాబోదు. అట్టి జ్ఞాని నువ్వు కావాలంటే రజోగుణమైన తమోగుణమైన ఆహారాలు మాని సత్వగుణమైనటువంటి ఆహారము భుజించాలా. అట్లా భుజించినటువంటి వారికి కోపము రాదు. సత్వగుణమైనటువంటి ఆహారం, సాత్వికమైన ఆహారము, శాకాహారము భుజిస్తుంది గోవు. అది కొట్టినా తిట్టినా దొడ్డికొస్తుంది కదా. అదే మాంసాహారం తింటుంది చిన్న పిల్లి, ఏమనంటే సార్ అది కుర్రుమంటుంది, 3 రోజులు కూడా అది రానే రాదు. ఏమన్నా దూలం పైనున్నటువంటి పిల్లిని కొట్టితే అది ఎగిరి గొంతుకు పట్టుకొని చంపుతుందన్నారు. చిన్న పిల్లి, అది క్రూరత్వం ఎక్కువ. అందుకోసమే మీ పిల్లలకు మాంసాహారాలు పెట్టకండి, తమో గుణమైన ఆహారాలు పెట్టకండి. తమో గుణము రజోగుణము కలిగినటువంటి వారి దేశానికి ఉపయోగపడరు, మీ ఇంటికి ఉపయోగపడరు. వాళ్ళు పుట్టినా లాభము లేదు. అలాంటి పిల్లలు మీరు కన్నా ఏమి లాభము? వాళ్ళకు నరకాన్ని ఇస్తున్నారు. మీరు కని మాంసాలు పెట్టి వాళ్ళు నరకాగ్నిలో తోస్తున్నారు తల్లిదండ్రులు. కావున మీరు కనండి, సత్సంతానము పొంది జగతికి సౌభాగ్యము చేకూర్చవలని వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో లిఖించినారు. మీరు సంసారులు కండి, పిల్లల కనండి, కానీ పాలు, పండ్లు, కూరగాయలతో కూడినటువంటి ఆహారాలు పెట్టండి. వాళ్ళు సత్వగుణ సంపన్నులవుతారు. మాంసాహారాదులు మున్నగునటువంటి రజోగుణమైనటువంటి ఆహారాలు పెట్టకండి, తమోగుణమైనటువంటి ఆహారాలు పెట్టకండి. అట్టి సత్వగుణ సంపన్నులైనటువంటి వారలు, అట్టి సత్వగుణ సంపన్నులైనటువంటి వారలు దేశభక్తులు అవుతారు, మీ తల్లిదండ్రుల సేవ చేస్తారు, దేశ సేవ చేస్తారు, తన్ను తాను తెలుసుకొని ఆ సర్వేశ్వరంలో ఐక్యం కాగలుగుతారు సత్వగుణ సంపన్నులు. అందుకోసము నా కోపం ఎక్కువ వస్తుంది అని మీరు ప్రశ్నించినారు. అటు కోపం పోవాలంటే ఆహార దోషాన్ని తొలగించుకోండి. ఓం తత్సత్. మీ సందేహ నివృత్తి అయింది కదనైనా.
అవును స్వామి.
ఓం నమః శివాయ. ఓం శుభం భూయాత్.